ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతున్నారంటే, బిడ్డ చూడగానే నా నుదుటిన ఉన్న ప్రకాశవంతమైన విజయాన్ని తాకు, నేను నీకు దగ్గర చేస్తాను విజయాన్ని. బిడ్డ నా నుదుటిని తాకిన తక్షణమే నీకు నీ శుభవార్త వింటావు బిడ్డ అని సాయినాథుడు అయితే గొప్ప అత్యద్భుతమైన సందేశాన్ని అందించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథులు మాటలు ఏంటి, దానివల్ల ఏంటి మనకు పునాది అని మనకందరికీ తెలుసు. బిడ్డ నవ్వుతూ కొన్ని విషయాలు దాటవేయాలి. నిన్ను హేళన చేసిన, నిన్ను గాయపరిచినా, ఎవరైనా ఆనందపరిచినా, ఎలాంటి సమయంలోనైనా సరే నవ్వుతూ ఆ విషయాన్ని చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి. అట్లాంటప్పుడే అతి త్వరలో నీకు గెలుపు అనేది వస్తుందమ్మా. నీ మనసుకు ఎప్పుడైతే అలా వస్తుందో, అది ఎప్పుడైతే నువ్వు అలా అనుభూతిని చెందుతావో అప్పుడే నువ్వు నా బిడ్డగా నువ్వు ఎదుగుతావు తల్లి, మారిపోతావు. ఇలాంటి పరిపక్వత నువ్వు పొందాలి అంటే నా నుదుటిని తాకుతున్నావు కదా, తాకు బిడ్డ. నువ్వు వెతికి అల్లాడేవన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఏదైతే సరే నువ్వు కోరుకుంటున్నావో అది నీకు దక్కే తీరుతుందమ్మా. ఏదైనా సరే వద్దు అనుకున్నా సరే ఇది అంతే అని సరిపెట్టుకో. ఎలాంటి ఆలోచన కూడా మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా అంత మంచే నీకు జరుగుతుంది అనే నమ్మకంతో ఉండు బిడ్డ. ఏది కావాలన్నా నా బాబా ఉన్నారు, నాకు ఇస్తారు అని చెప్పి నువ్వు ధైర్యంగా ఉంటే కనుక ఇతరులు ఎలా నవ్వుకుంటున్నారో, మిగతా వాళ్ళు నిన్ను ఎలా హేళన చేస్తున్నారో, ఇతరుల గురించి నువ్వెందుకమ్మా ఆలోచిస్తావు? మిగతా వాళ్ళ గురించి నువ్వు ఏం ఆలోచించినా ఇక్కడ ఏమీ జరగదు. నీ అడుగులన్నీ నీ జీవితానికి మంచి చేసేలా ఉండాలి. దానికి అవమానాలతో పెద్ద కష్టం అని నువ్వు అనుకోబాకు. అదంతా సరైపోతాయనే నమ్మకాన్ని నువ్వు నీలో పెంచుకో. పోరాటం ఎంత కష్టం అవుతుందో తెలుసా, నీకు ఎంత గొప్పదో తెలుసా. జీవితంలో గెలుపు కూడా అంతగానే గొప్పగా ఉంటుందమ్మా. ఎంత కష్టం నేర్చుకుని పోరాడావో అంత సుఖం గెలుపు అనేది నీకు ఆనందానికి. కష్టం తెలియకుండా నా బిడ్డలను పెంచాలి అన్నది తప్పు కాదు, కానీ బిడ్డ నువ్వు పడే కష్టం వెనుక ఓపికతో ఉన్న నమ్మకం గురించి నీ బిడ్డలకు నువ్వు తెలియజేయాలిగా. అప్పుడు నీ గౌరవము, నీ విలువ వాళ్ళకు తెలిసి వస్తుందమ్మా. అబద్ధాలు లేకుండా నిజాయితీని మాత్రమే చూపించు, అలాగే వాళ్ళని పెంచు. నీ జీవితంలో ఎంతగా నువ్వు అనుసరించినా, ఎవరు గుర్తుకు తెచ్చుకున్నా లేకపోయినా అనుకోకుండా నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. ఎవరు ఎంత అనుకున్నా సరే నువ్వు నిజాయితీని మాత్రమే నమ్ముకున్నావు. నీ అభిమానము, నీ ప్రేమ, నీ నిజాయితీ, నీ గుణం అన్నీ నీ బాబాకు తెలుసు తల్లి. అందుకే ఈ సాయి నీ దగ్గర ఇవన్నీ నేను చెప్తున్నానమ్మా. నీకోసం నువ్వు ధైర్యంగా ముందుకు అడుగు వేయాలని, ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉండాలి అని, న్యాయం గెలిచేలా చూసుకుంటావు అని. మనుషులందరికీ బాధలు కారణం ఏంటో తెలుసా?
నీకంటే ఇతరులు బాగున్నారు అని మనసులోకి రానివ్వడం వల్లే అది నీ దగ్గరికి రానివ్వద్దు. ఎవరు ఎలా అయినా ఉండని, నీకు నువ్వు ఎలా ఉండాలో అలాగే ఉండు. నువ్వు కోరింది నీకు దక్కేలాగా ఈ సాయి చేశాను కదా, అంతే. ఇంకా నువ్వు ఇతరులతో ఎవరితోనూ పోటీ పడవద్దు, ఇతరులను పోల్చుకుని కూడా వద్దు. ఇది నీ జీవితానికి ఎంతగానో దెబ్బతీస్తుంది. నీ ఆలోచనలు నువ్వు కట్టుబాటులో ఉంచుకో, నీ ఆలోచనలు గొప్పగా ఉంచుకో బిడ్డ. నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులను బాధకు మాత్రం ఎప్పుడూ కారణం కావద్దమ్మా. నువ్వు ఆనందంగా ఉండే ప్రతి క్షణం నీదే అవుతుంది. నువ్వు ఎదురు చూసే విషయం అతి పెద్దదైనా, అది ఎంత పెద్దదైనా జరిగే తీరుతుంది. ఎప్పుడు ఏది కూడా ఆగదమ్మా ఎవరి కోసం. నువ్వు జీవించిన జీవితం ఎవ్వరికీ ఉండదు. కనుక ఆనందంగా ఉండు తల్లి. నువ్వు మంచిదానివి కనుకనే మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నావు. నీ జీవితం కూడా మంచిగానే ఉంటుంది. నిజాయితీని, ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండు. అది చాలా మంచి జీవితాన్ని నీకు అందిస్తుంది. అలాగే నువ్వు ఎంతగా సంపాదించాలని ఆరాటపడుతూ నీ ఆరోగ్యాన్ని నువ్వు కోల్పోవద్దు. నీ ఆరోగ్యమే నీకు మహాబలం కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా నువ్వు సాధించగలవు. అవునా బిడ్డ? ఆనందంగా ఉండు. డబ్బు, నగలు మాత్రమే జీవితానికి ప్రశాంతతనివ్వు అమ్మా. ప్రశాంతత అనేది సంతోషంలో అనేది సంతోషం తప్పకుండా నీ సాయిని జీవితంలో నేను అందిస్తాను. దుఃఖం, ఆనందం అనేవి ఎవరికి కూడా ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు. తీయని జీవితం జీవించాలి అంటే కష్టాలు అన్నీ దాటాల్సిందే. ఇప్పుడు కష్టంగా ఉన్న తరువాత సుఖం వస్తుంది తప్పకుండా అని గుర్తుంచుకో. అందువల్ల మంచినే తలుస్తూ మంచినే చేస్తూ ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టుగా మారి పువ్వులు, కాయలు, పండ్లను ఇస్తుంది. అలాగే మంచి అనే ఒక విత్తనం వేసావనుకో, దాని ఫలితం కూడా తప్పకుండా నీ చేతికి అందే తీరుతుందమ్మా. తలుచుకున్న వెంటనే ఎప్పుడు గెలుపు రాదు బిడ్డ. ప్రయత్నం చేసి కష్టపడి పట్టుదల, ఓర్పు కలిగి ఉంటేనే కలిసి వస్తాయి. నీకున్న ప్రయత్నం ఎప్పుడు నువ్వు ఆపమాకు. కృషి చేస్తూనే ఉండు. ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ ఉండు. నీకైన విజయం తప్పకుండా నీకు అందుతుంది. ఒక్కసారి ఓడిపోయావా, ఆ తర్వాత ఓటమి ఎక్కడ తప్పు జరిగిందని సరిచేసుకునే ఛాన్స్ ఉంటుంది నీకు. గెలుపు వైపు అడుగులు వేస్తూ ఉండు. తప్పకుండా గెలుపు నీకు ఎప్పటికైనా అందే తీరుతుంది. బాగా ఆలోచించుకో. నీ బాబా నేను చెప్తున్నాను, అందుకే నీకు అర్థమవుతుంది కదూ. ఇక నీ జీవితంలో దుఃఖం అనేది అంటే ఉండనే ఉండదు. నువ్వు కొన్ని విషయాలు జరిగితేనే గెలుపు అని అనుకోకు. కొన్ని జరగకపోయినా అది నీకు మంచిదే అనుకో. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉంటుంది, కానీ నీకు మంచి ఏదో చెడు ఏదో అనేది జీవితం తప్పకుండా నేర్పిస్తుంది కదా. అది సందర్భాలను బట్టి, మనుషులను బట్టి నీకే అర్థమవుతూ ఉంటుంది. ఎవరితోనూ నువ్వు ఇది కావాలి అని కానీ, సరైన సమయంలో నీకు అందలేదని కానీ ఎవరి మీద మనసులో పిచ్చి ఆలోచనలు అనుకో ఏమీ పెట్టుకోవద్దు. నీకు ఈ సాయి మాటలన్నీ అర్థమవుతున్నాయి కాదు. నీకు నీ బాబా ఉండగా భయం ఎందుకు తల్లి? నీకు నీ సాయి అన్నీ సమకూర్చి విజయాల్లో నీకు తోడు నీడగా నేను ఉండగా నువ్వు ఎవరి కోసమో వెంపర్లాడాల్సిన పని నీకేంటమ్మా? రేపటి రోజు నీకు నువ్వు ఆనందంగా ఉంటావు. నీ బాబా మీద నమ్మకంతో ప్రశాంతంగా ఆనందంగా నువ్వు నీ సాయి నీతో ఉండగా నీకు దిగులు ఉండకూడదు అని నేను చెప్తూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తున్నారు.